Good morning to all. So నిన్న ఫిబ్రవరి 1, 2025 సాయంత్రం 7:30కు అక్కడ మనకు మోస్ట్ వాంటెడ్ ఒక నేరస్తుడు ఉన్నాడని ఇన్ఫర్మేషన్ మీదಗೆ CCS Madhapur along with Gachibowli PS సిబ్బందితో ప్రిజం పబ్ దగ్గర వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ నేరస్తుడిని పట్టుకో క్రమంలో అతను అక్కడున్న పోలీస్ని చంపేసి పారిపోవాలని ఉద్దేశంతో 2 రౌండ్ ఫైరింగ్ చేయడం జరిగింది. దీంట్లో హెడ్ కానిస్టేబుల్ వెంకటరెడ్డి తనకి లెఫ్ట్ లెగ్లో గ్రేట్ టో అంటే ఫస్ట్ ఫింగర్ ఏముంది గ్రేట్ టో, దానికి బుల్లెట్ తగిలి ఇంజురీ కూడా అయింది. అయినా కానీ మా పోలీస్ సిబ్బంది చాలా ధైర్యంతో కరేజియస్గా అతన్ని అక్కడే పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్లీ మా పోలీస్ అతన్ని అదుపుకి తీసుకున్నారు. తీసుకున్నాక అతని నుంచి 2 రివాల్వర్ కంట్రీ మేడ్ వెపన్స్, అలాగే 25 రౌండ్స్లో దాంట్లో 2 కాల్చాయి కాబట్టి 23 రౌండ్స్ అక్కడే దొరికినాయి. తర్వాత అతన్ని తీసుకొచ్చి ఇంటర్గేట్ చేసాక అతన్ని ఇంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయని అన్నీ చెప్పాడు. అక్కడ వెళ్తే ఇంకా ఒకటి country made weapon along with 420, so total 451 live rounds మనకు 7.6 mm దొరికినాయి. సో ఇతను ఎవరంటే Battula Prabhakar alias Prabhakarrao alias Raju alias Rahul Reddy alias Bayyappu Reddy alias Sarveshwar Reddy alias Bittu alias Harshavardhan Reddy. Is 30 year old and is a native of Irikipenta village of Chittoor district. తర్వాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి జిల్లాకి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాడు. ఇతను 2013 నుంచి నేరం చేయడం మొదలుపెట్టాడు. Is a HB by night, అలాగే రాబరీ ఇవన్నీ చేశాడు. దాదాపు 8 టోటల్ 80 కేసెస్లో ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇప్పుడు వరకు మనకు 23 కేసెస్లో వాంటెడ్గా ఉన్నాడు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక చుట్టూ రాష్ట్రంలో కూడా ఇతను నేరం చేశాడు. 2020 7/9 రెండు పిఎం పాలెం పోలీస్ విశాఖపట్నంలో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి సెంట్రల్ జైలుకి వెళ్ళాడు. 2022లో ఈ సెంట్రల్ జైలు నుంచి అతను పారిపోయాడు. సో పారిపోయి రెండు రాష్ట్రాలు కూడా దొరకకుండా, పోలీసులకి దొరకకుండా తిరిగి రీకి చేస్తాడు. పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ అండ్ ఫీజు మిగతావి అన్నీ ఏ రోజు కడుతున్నా ఆ రోజు వెళ్ళి ఆ దొంగతనం చేయడం. అలాగే మాస్క్ అండ్ గ్లోవ్స్ చాలా వాడతాడు. యూట్యూబ్లో how to prevent ఇవన్నీ చూశాడు. సో ఈ ఎంటైర్ ఆపరేషన్ని మన డీసీపీ సిసిఎస్ నరసింహ గారు పర్సనల్గా మానిటర్ చేశారు సిపి గారు ఆదేశం మేరకు. అలాగే entire CCS team entire operations carry out చేయింది, including tracking and even apprehending bravely. ఇతను ఇంకా మన ఏరియాలో 1 or 2 టార్గెట్స్ని పెట్టుకొని రీకీ చేసి రెడీగా ఉన్నాయి. అవన్నీ కూడా మనకు దొరికినాయి. అవన్నీ ఆ నేరం జరిగేక ముందు కూడా పట్టుకొని అలాంటి నేరం కూడా తప్పించడం జరిగింది. So entire team, that is DCP crimes Cyberabad K Narasimha garu and Shashank Reddy ACP crimes, Srikanth ACP Madhapur, Habibullah inspector Gachibowli PS, Sanjeev inspector CCS, A Prashanth inspector CCS Rajendra Nagar, P Rajesh DI Gachibowli and G Ramesh Naidu DI of Chevella and staff of CCS Madhapur, Rajendra Nagar and crime staff of Gachibowli PS అందరూ కూడా ఈ ఒక ఆపరేషన్స్లో పాల్గొన్నారు. అందరినీ కూడా సిపి సార్ అభినందించారు. Thank you very much.
Yeah, good evening all. Actually ఇతను 2020లో విశాఖపట్నం లిమిట్స్లో అరెస్ట్ అయినప్పుడు, సో ఇతనికి ఆ జైల్లో ఉన్న సందర్భంలో ఒక అతను ఇతని బాగా హ్యూమిలియేట్ చేసినారు. So name I don't want to disclose. So humiliate చేసినందుకు అతని మీద బాగా కక్ష పెంచుకున్నాడు. ఆ కక్ష పెంచుకొని వాడు ఇంకా స్టిల్ ఇన్ జైల్లోనే ఉన్నారు. సో అతను బయటకు వచ్చిన తర్వాత అతను ఎలిమినేట్ చేయడానికి ఇతనికి తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా బీహార్ రాష్ట్రానికి వెళ్ళి అక్కడ ఒక 2 సందర్భాల్లో ఈ 3 వెపన్స్ని పర్చేజ్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఫర్దర్గా మనం ఇతన్ని పోలీస్ కస్టడీలోకి తీసుకొని ఎవరెవరు ఇతనికి సపోర్ట్ చేసినారు, వెపన్స్ కొనడంలోనైనా క్రైమ్లో అసిస్ట్ చేసిన వాళ్ళందరమైనా ఫర్దర్గా ఎంక్వైరీ చేసి వాటి మీద తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ జైల్లో ఎవరైతే ఇతని మీద ఇతను పగ పెంచుకున్నారో అతన్ని ఎలిమినేట్ చేయడానికి అండ్ ఇట్లనే అఫెన్స్లో కూడా ఇతను ఈ వెపన్స్ని క్యారీ చేస్తుంటాడు. సో when ever police parties లేదా ఇంకెవరన్నా ఇతన్ని అప్రహెండ్ చేద్దామని చూసిన సందర్భంలో తప్పించకపోవడానికి అవసరమైతే ఎవరైతే అడ్డుకుంటారో, అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయడానికైనా ఇతను వెపన్స్ని ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది.
అంటే ఇంతకుముందుకు ఇలాంటి కాల్పులు ఏమన్నా జరిపారా సార్?
ఇంతవరకు ఇతను దాదాపుగా 80 కేసులలో మనకు అంటే గతంలోనే ఒక 66 కేసుల్లో అరెస్ట్ అయినాడు. ఇప్పుడు 23 కేసులలో అరెస్ట్ మనం ఇప్పుడు వాంటెడ్ ఉన్నాడు. సో ఈ దీంట్లో మనకు నిన్న అతను వెపన్ యూజ్ చేస్తున్నట్టు మనం ఇప్పుడు అప్రహెన్షన్ చేసిన తర్వాత ఎంక్వైరీలో తెలిసింది మనకి.
సార్, ఆయన ఎప్పటి నుంచి వెపన్ క్యారీ చేస్తున్నారు సార్?
దాదాపు 8 మంత్స్ బ్యాక్ నుంచి అతను వెపన్ క్యారీ చేస్తున్నాడు.
అప్పటి నుంచి ఎన్ని దొంగతనాలు చేశాడు సార్?
మనకు ఇప్పుడు 2022లో ఆరిలోవా పోలీస్ స్టేషన్ విశాఖపట్నం లిమిట్స్లో ఎప్పుడైతే పోలీస్ కస్టడీ నుండి జైల్లో లాడ్జ్ చేసే టైంలో ఇతను ఎస్కేప్ కావడం జరిగింది 22లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు 23 కేసులలో వాంటెడ్ ఉన్నారు. అందులో ఆరిలోవా పోలీస్ స్టేషన్లో పోలీస్ కస్టడీ నుంచి ఎస్కేప్ అయిన ఒక కేసు, నిన్న పోలీస్ సిబ్బంది పైన హత్యాయత్నం ఒక case, and 21 cases HP night అఫెన్సులు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇతను 2013 సంవత్సరం నుంచి దొంగతనాలను చేయడమే ప్రవృత్తిగా పెట్టుకున్నాడు. సో ఈ దొంగతనాల్లో ఇనిషియల్గా కొంతమంది అసోసియేట్ని పెట్టుకొని దొంగతనాలు చేస్తున్న సందర్భంలో అరెస్ట్ అవుతున్నా అని చెప్పి సోలోగా నేరాలు చేయడం ప్రారంభించిండు. 2020లో అరెస్ట్ అయిన తర్వాత ఇండ్లలో దొంగతనాలు చేయడం కొంచెం రిస్క్తో కూడింది అనేటువంటిది గమనించి ఐసోలేటెడ్గా ఉన్న టాప్ మోస్ట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ని రెక్కి వేసుకొని ఒక బంధువు లెక్కనో లేదా ఒక విద్యార్థి లెక్కనో ఫస్ట్ రెక్కి వేసుకొని అతను తన ప్లాన్ ప్రకారం ఎక్కడైతే క్యాష్ ఉంటుంది కాలేజీలో, ఎక్కడైతే చెస్ట్ ఉంటుంది, ఎక్కడైతే ఎంట్రీ కావడానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ చూసుకొని అతను అన్ని ఆయుధాలు, ఈవెన్ మీరు చూస్తుండొచ్చు మనం ఎగ్జిబిట్ చేసినాం. So iron rod cutters, screw drivers ఏదైనా అతను అన్నీ సమకూర్చుకొని అఫెన్స్కి వెళ్తూ ఉంటాడు.
Where was he hiding all this time?
What is
From 2022 to 2025.
so is committing offences. ఎక్కడైతే ఇతను మంచి మంచి పీజీ హాస్టల్స్ ఎక్కడైతే ఇతనికి పరిచయం అవుతారో వాళ్ళ దగ్గర షెల్టర్ తీసుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు ఇక్కడైతే ఎవరితో ఉన్నాడా
ఇక్కడ మనకు గచ్చిబౌలి పరిధిలోనే ఒక అపార్ట్మెంట్లో రెంట్ తీసుకొని, ఒక ఫ్రెండ్ పేరు మీద రెంట్ తీసుకొని రిసైడ్ చేస్తూ ఉన్నాడు.
ఇద్దరు ఆయనకు తెలుసా సార్ ఇట్లా చేస్తున్నాడు?
సార్, నిన్నటి టార్గెట్ ఎవరు సార్ అతనికి?
టార్గెట్ లోకల్కి ఎవరన్నా టార్గెట్ చేసుకుని వచ్చిందా అట్లా?
ఆ ప్లేస్లో అక్కడ ఉండడానికి ప్రిజం పబ్ దగ్గరికి వెళ్ళినాడు కదా, అక్కడ టార్గెట్ ఎవరు ఇతనికి?
ఎవరన్నా కలవడానికి వెళ్ళాడా తను?
అఫెన్స్ చేయడం కోసం వెళ్ళినాడా లేకపోతే ఎంజాయ్ చేయడం కోసం?
Always is carrying weapons. Always ఎప్పుడైతే అతను ఎప్పుడు కూడా ఒక అప్రహెన్షన్లోనే ఉన్నాడు. ఎందుకంటే 2022లో పోలీస్ నుంచి తప్పిపోయిన తర్వాత ఆల్వేస్ ఈ అప్రహెన్షన్లో ఉన్నాడు. అతను నిన్న ప్రిజం అంటే ఇతను కొంత ఏదైతే ఈ అఫెన్స్లో చేసినటువంటి మనీతోటి ఒక లావిష్ లైఫ్ని అలవాటు చేసుకున్నాడు. సో పెద్ద పెద్ద పబ్బులు, పెద్ద పెద్ద జిమ్ములు, పెద్ద పెద్ద హోటల్సు, పెద్ద పెద్ద కార్లు, మంచి సోఫిస్టికేటెడ్ హై ఎండ్ కార్స్ కొనడం, ఎంజాయ్ చేయడం, ఇలాంటివి ప్రవృత్తిగా పెట్టుకున్నాడు. యాజ్ యూజువల్గా is visiting prism పబ్బుని కానీ ఇట్లాంటి పబ్బులని కానీ ఎక్కడైతే ఎంజాయ్ చేయడానికి విజిట్ చేస్తూ ఉంటాడు. ఎస్టర్డే మనకు వచ్చినటువంటి ముఖ్యమైన సమాచారంతో మన party police, CCS police and local police ఈ ముఖ్యమైన ప్లేస్లను చెక్ చేసుకునే క్రమంలో తారసపడినాడు.
Sir, top మోస్ట్ ఇన్స్టిట్యూషన్ అన్నారు కదా ఎడ్యుకేషన్, దాన్ని రెక్కి చేశాడు, చోరీ ఏమైనా చేశాడా లేకుంటే దాన్ని వదిలేశాడా?
sir, దొంగ అంటున్నారు.
ఎప్పుడు చేశాడు దాన్ని?
ఇప్పుడు మనకి 21 కేసులు ఏవైతే అరెస్ట్ చేస్తున్నామో అన్నీ కూడా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషనే, ఇండ్లు కాదు, ఓన్లీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్నే టార్గెట్ చేస్తూ ఉంటాడు.
21.
సార్, గచ్చిబౌలి పరిధిలో ఎన్ని రోజుల నుంచి ఉంటున్నాడు సార్?
హైదరాబాద్ హైదరాబాద్ తెలంగాణ ఎక్కడ సార్?
గచ్చిబౌలి పరిధిలో సార్, ఇప్పుడు దొంగ అంటున్నారు, వివిధ రాష్ట్రాలలో కేసులు ఉన్నాయి అంటున్నారు. ఇతనికి అంతర్రాష్ట్ర ముఠా దొంగలతో ఏమైనా సంబంధాలు ఉన్నాయా? ఈయన ఒక్కడే ఉన్నాడని, ఇంకా వేరే ఎవరన్నా ఉన్నారు ఇంట్లో పాటు?
ఎడ్యుకేషన్.
అతను జైలుకు వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రెండ్షిప్ పెట్టుకున్నాడు, అతను వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాడు. అలాగే జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ అప్రహెన్షన్తోనే 2 4 ఇది మన దీన్ని క్యారీ చేస్తున్నాడు. పిస్తోల్ ఎక్కడెక్కడ వెళ్ళినా అక్కడ క్యారీ చేస్తున్నాడు. అండ్ ప్రతి ఒక్క కాలేజ్లో కూడా రీకీ చేసి లోకల్ వాళ్ళతో టచ్లో వచ్చి అట్లానే is committing crime. ఈ క్రైమ్లో వచ్చే డబ్బులతో ఈ లావిష్ దీనికి అలవాటు పడ్డాడు. ఈ మన ఏరియాలో ఇక్కడ అంతా పబ్లో కానీ, హై ఎండ్ లగ్జరీ అపార్ట్మెంట్స్ కానీ, అలాగే అతనికి కావాల్సిన వాటెవర్ లైఫ్ స్టైల్కి ఇక్కడ హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చాడు. వచ్చేసి ఇక్కడ కూడా ఒక 1 or 2 targets పెట్టుకున్నాడు. పట్టుకున్న క్రమంలో మా టీం ఏది ఫాలో చేస్తున్నారు, ఇతను ప్రతి పబ్కి వెళ్ళాడు. ఆ ఒకటే పబ్ కాదు, ఇంతకుముందు వేరే పబ్కు కూడా వెళ్ళాడు, వేరే జిమ్స్లకు వెళ్ళాడు, అట్లా చాలా విజిట్ చేస్తున్నాడు. It is his life style. Meanwhile మన వాళ్ళ దాన్ని ట్రాక్ చేస్తూ నిన్న అతను అక్కడ ఉన్నాడని క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళి పడుకున్నారు.
సార్, ఇంకోటి sir,
మరి ఈ 21 దొంగతనం కూడా హైదరాబాద్లో సార్, ఎక్కడ సార్? ఈ 21 దొంగతనాలు.
యా.
మన కస్టడీలోకి ఆల్రెడీ అక్యూజ్డ్ మన కస్టడీలోకి వచ్చాడు. ఇద్దరు కానిస్టేబుల్ చెరో పక్కన పట్టుకొని ఉన్నారు. కానీ అతను మళ్ళీ విడిపించుకొని మన మీద కాల్పులు జరిపాడు. అంటే మన వాళ్ళ జస్ట్ నెగ్లిజెన్స్ వల్ల ఆ సంఘటన జరిగింది అనొచ్చా, లేకుంటే ఎట్లా అనుకోవచ్చు?
అతని దగ్గర పిస్తూల్ అనేది ఆ ఇన్ఫర్మేషన్ మనకు లేదు. అక్కడికి వెళ్ళి ఫైరింగ్ అయినా కానీ ఏమీ అంజిక లేకుండా, అంటే ఎనీ కైండ్ ఆఫ్ ఫియర్ లేకుండా, ప్రాణ పోతే పోతుంది కానీ ఇతను వదలకూడదు అని ఒక కరేజెస్లో ఇంకా పట్టుకున్నాడు. It is a gallant act, it's not negligent act.
కాదని Gate thing కానీ ఇద్దరు కస్టడీలోకి వచ్చిన తర్వాత ఇద్దరు కానిస్టేబుల్ పక్కన పట్టుకున్నారు.
అతని దగ్గర రెండు వెపన్స్ ఉన్నాయి.
రేపు ఎప్పుడైనా తర్వాత తెలుస్తుంది కదా సార్.
వెపన్స్ చేతిలో పట్టుకున్నాడు. మన వాళ్ళు వెళ్ళి మనం పోలీసులము, యూ ఫలానా కాదు కదా, సరెండర్ అని అడిగారు. ఫస్ట్ రిప్రజెంట్ అడిగారు. ఆయన కానీ అతని చేతులకి వెళ్ళిపోయింది, గన్ పట్టుకున్నాడు. బైదన్ మన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పట్టుకున్నప్పుడు పారిపోవాలని, మన మీద ఫైరింగ్ చేయాలని ఇట్లా డైరెక్ట్ ఇట్లా వస్తే వాళ్ళు కిందకి పడి వచ్చేసరికి కిందకి పడింది. లేకపోతే it would have gone into their heart anywhere. ఆయన కానీ ఒకడికి దెబ్బ తగిలింది కానీ ఇంకా ఇద్దరు వదిలేదు. It is not a act of negligence but a gallant
రెండు ఘోరంగా దొంగతనం హైదరాబాద్ లోనా ఎక్కడ?
అని చెప్తాను.
యా, మొత్తం ఈ 23 అఫెన్స్లు ఏదైతే వాంటింగ్ ఉన్నాడో మన తెలంగాణ స్టేట్లో 11 కేసెస్ ఉన్నాయి. సైబరాబాద్లో ఒక 5 cases, Hyderabad 1, Rachakonda 2, Nizamabad 1 and Sangareddy 1, Suryapet 1 and remaining ఆంధ్రప్రదేశ్లో ఒక 12 కేసెస్లో ఉన్నాయి. ఇవి ఇప్పుడు 23 కేసెస్ వాంటెడ్ ఉన్నారు.
మ్యారీడా సార్, అన్మ్యారీడ్?
ఇతను అంటే కొంచెం లావిష్ లైఫ్. మనకు పర్టికులర్గా ఇప్పుడు ఎవరు ఉన్నారని తెలియదు, బట్ మనకు ప్రాథమిక సమాచారం ప్రకారం he is married.
So where has the source of procurement of these weapons been identified? Who he procured them from?
That is yet to be after police custody it will be disclose. As of now he procured from Bihar.
Sir, ఖైదీ బయటకు వచ్చాడా? అతను లోపలే ఉన్నాడా? అతన్ని చంపడానికి ప్లాన్ ఏమైనా చేశాడా? అతనికి సంబంధించి ఏమైనా ఎగ్జిక్యూషన్ కోసం ప్లానింగ్ ఏం చేశాడా?
లేదు, ఇప్పుడు still is in jail.
అతను బయటికి వస్తే చేద్దామని ఆలోచనలో ఉన్నా.
Yes,
సార్, మన దగ్గర ఉన్న ఈ 5 కంప్లైంట్స్ అన్ని కూడా ఇంజనీరింగ్ కాలేజెస్కి సంబంధించిన వాళ్ళు. ఇందులో ఏమైనా కంప్లైంట్ వచ్చిందా సార్?
యాక్చువల్లీ మన పరిధిలో జనవరిలో ఒక కేసు అండ్ డిసెంబర్లో ఒక కేసు ఇంజనీరింగ్ కాలేజీలలో అఫెన్స్ జరిగింది. సో బేసింగ్ ఆన్ that మనకు ఈయన పలానా వ్యక్తి అనేటువంటిది మనకు ఇనిషియల్గా తెలియదు. మనము ట్రాకింగ్ చేస్తూ ఉన్న క్రమంలో మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ టైప్ ఆఫ్ ఎంఓ ఉన్న క్రిమినల్స్ ఎవరని మనం టార్గెట్ పెట్టుకుంటాం. As a crime staff and local crime staff knowledge ఉన్నటువంటి స్టాఫ్ తోటి ఆ క్రైమ్ ఎంఓలో ఉన్నటువంటి వ్యక్తులను చూస్తే ప్రాబబుల్ ఫీచర్స్ ఇతను ఉన్నారు. ఎందుకు నిన్న అక్కడ మన వాళ్ళు ఇద్దరు పట్టుకున్నప్పటికి కూడా అఫెన్స్ అయ్యింది, ఫైర్ అయ్యింది అనేటువంటిది అంటే first initially is looking like a civilian. మనకి ఇలానా పలానా అక్యూజ్డ్ అని తెలియదు. మనం ఫస్ట్ ఎగ్జామిన్ చేస్తే మనకు అప్పుడు అంతవరకు మన పోలీస్ ఎట్లా ఉన్నారంటే వెదర్ ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదు. Meanwhile he opened to escape.
పబ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు వెపన్స్ అంటే చెక్ చేస్తారు కదా.
అతను పబ్బు లోపలికి ప్రవేశించలేదు. ఇంకా మనకు ఉన్నది ఏంటంటే అవుట్ సైడ్ ఉన్నప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది.
So I also heard that every time he committed a theft and when the police kept tracking through CCTV footage, I heard that he was wearing a mask. How was it then possible? Like, I mean, how did the police then identify him at the pub?
That is art of police. So physical features, అతని యొక్క నడక, అతని యొక్క బిహేవియర్, మనకు వచ్చిన ట్రాకింగ్లో వచ్చిన బిహేవియర్ను చూసి we can, మన దగ్గర ఉంటారు కదా చాలా అందులోనే. అండ్ డ్రెస్సింగ్, ఎస్టర్డే ఏదైతే డ్రెస్ వేసుకున్నాడో సేమ్ అఫెన్స్లో కూడా సేమ్ డ్రెస్ వేసుకున్నాడు.
సార్, ఇన్ని బుల్లెట్స్ రౌండ్స్ అంటే
ఒక్కరికైనా ఇంకా ఎక్కువ మంది ఉన్నారా టార్గెట్?
అంటే ఇంత పెద్ద మొత్తంలో బుల్లెట్స్ అంటే
ఈ
460 పైగా కూడా బుల్లెట్ క్యారీ చేస్తున్నా అంటే not a joke కాదు సార్.
అతను ఏందనంటే ఇప్పుడు ఎవరు అతను ఈ ఫైర్ ఆర్మ్ షూటింగ్లో ఎక్స్పర్ట్ కాదు, కొంత ప్రాక్టీస్ చేసుకోవడానికి అండ్ ఈ విధంగా అతను ఫస్ట్ వెపన్ తీసుకున్నప్పుడు అది సరిగా పని చేయకపోవడం, మళ్ళీ తర్వాత ఇంకొక వెపన్ ప్రొక్యూర్ చేసుకోవడం. So sometimes he wants to practice his own, ఆ విధంగా తెచ్చుకున్నదే. మెయిన్గా అతనికి ఉన్నది, అతను మనకి ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం జైల్లో ఒక వ్యక్తితోటి ఎనిమిటీ పెంచుకున్నాడు. ఆ వ్యక్తిని ఎలిమినేట్ చేయడానికి అతను చేసుకున్న ప్రాసెస్ ప్లానింగ్లో భాగం.
ఇప్పటివరకు ఎంత అమౌంట్ లూట్ చేసి ఉంటారు సార్? అమౌంట్ అప్రాక్సిమేట్లీ?
దాదాపు 2.5 crores cash theft చేయడం జరిగింది అన్ని కేసులలో.
ఎక్కడ practice చేశారు సార్ ఇప్పటివరకు?
Gold and
ఇంట్లో చేశారా, బయట చేశారా? ప్రాక్టీస్ ఉందా?
ఇప్పుడు మనం పోలీస్ కస్టడీలోకి తీసుకున్న తర్వాత అది మనకు తెలుస్తుంది.
sir, any gold and only cash అండి?
Only cash.
Sir, family background ఉంది సార్. ఇది ప్రభాకర్కి సంబంధించి కేవలం.
యాక్చువల్లీ వీళ్ళ ఫ్యామిలీ మదర్ ఎక్స్పైర్డ్ అయినారు, father is residing in Chittoor. Chittoor నుంచి ఇతను 2000 ఇప్పుడు now 30 years. So almost 20 years నుంచి ఇతను అఫెన్సులు చేయడమే ప్రవృత్తిగా పెట్టుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కర్ణాటక, తమిళనాడు ఏరియాలో అఫెన్సులు చేస్తూ ఉన్నాడు.
చదువుకున్నాడు సార్ ఇతను?
ఇతను కొంచెం చదువుకున్నాడు, మరి not significant, 9th class వరకు చదువుకున్నాడు. ఇతను విశాఖపట్నం ఏరియాలో, వెస్ట్ గోదావరి ఏరియాలో అఫెన్సులు చేస్తున్న క్రమంలో ఒక లేడీ తోటి అసోసియేట్ అయినాడు. ఆ తర్వాత సబ్సీక్వెంట్లీ ఆమెని మ్యారేజ్ చేసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఉండట్లేరు.
Sir, officer health condition ఎలా ఉంది sir?
Now fine. ఏంటంటే
Fracture in left the great toe, great టోలో one సైడే తగిలింది. Entry wound and exit wound రెండు ఉన్నాయి and through and through wound ఉంది. Is out of danger. Bleeding కూడా కంప్లీట్ స్టాప్ అయింది ఇమీడియట్గా. 6 వీక్స్ రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఫ్రాక్చర్ హీల్ అయిపోతుంది. He will be able to resume his duties.
Reward సిఫార్సు చేస్తారు.
Definitely CP sir ఇస్తారు.
బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు సార్ ఆఫ్టర్ ఫైర్ అయినాక?
ఎంటీ షెల్స్ కూడా రెండు దొరికినాయి, ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తున్నాం.
కార్లో సార్ దొరికారు కార్.
సార్, ఎప్పుడు అంటే హైదరాబాద్కి ఎప్పుడు వచ్చాడు సార్?
అంటే ఎవరికి అనుమానం రాలేదా సార్, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎక్కడ ఉంటున్నాడు ఏంటి?
ఎందుకంటే ఇన్ని రోజులు అక్కడ మార్చి హైదరాబాద్కి మారాల్సిన అవసరం?
ఇప్పుడు 2022లో విశాఖపట్నం లిమిట్స్లోని అరిలోవా పోలీస్ స్టేషన్లో పోలీస్ కస్టడీ నుంచి ఎస్కేప్ అయిన తర్వాత అతను హైదరాబాద్కు మకాం మార్చడం జరిగింది. సో ఫర్ the safe, అక్కడ పోలీసు ఎక్కువ ప్రెషర్ అవుతుంది, ఎక్కువ ట్రాకింగ్ నడుస్తుందని. సో అప్పటి నుంచి మన ఏరియాలో 23లో మనకు నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది అఫెన్స్. సో ఇప్పుడు మనకు 24 డిసెంబర్లో మన ఫస్ట్ ఈ మధ్య కాలంలో లొకేట్ అయ్యింది. సో దాంతో మనం ఇతని స్పెషల్గా ఆపరేషన్ స్టార్ట్ చేసినాం, CCS and local police crimes. So ఇతనుకు మన ఈ యొక్క మోడస్ ఆపరేండి చూస్తే ఏంటంటే ఎక్కడ ఎవరితోటి ఫోన్ కాంటాక్ట్ ఉండడు, ఎవరితోటి ఇతని యొక్క వివరాలు షేర్ చేసుకోడు, అన్నీ గోప్యంగా ఉంటాయి. బ్యాంక్ స్టేట్మెంట్స్ అయినా ఈయన యొక్క ట్రాన్సాక్షన్స్ అయినా వేరే వాళ్ళ యూజ్ చేయడం, వేరే సిమ్లు యూజ్ చేయడం. సో మనకు ఎక్కడా కూడా అన్ని విధాలుగా టెక్నికల్గా తీసుకున్నా మనకు ఆధారాలు లభించలేదు. సో దీంతో ఇతనికి ఉన్నటువంటి ట్రాకింగ్లో మనకు తెలిసింది ఏంటంటే కొంచెం హై కల్చర్కి, హై లావిష్ లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఉన్నాడు. సో దాంతో మనం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏరియాల మీద ప్రతిరోజు మన సిసిఎస్ టీమ్స్ నిఘా వేస్తున్నాయి. అందులో భాగంగా ఎస్టర్డే ఈవినింగ్ కూడా ఈ యొక్క ఏరియాలో అన్ని ఏరియాలో నిఘా వేస్తూ చెక్ చేసుకున్న క్రమంలో అక్కడికి వెళ్ళినప్పుడు ఇతని యొక్క ఫిజికల్ ఫీచర్స్ మన క్రైమ్లో ఉన్న అఫెండర్ ఫీచర్స్ సిమిలర్గా ఉండడంతో క్వశ్చన్ చేయడం జరిగింది.
నెట్వర్క్ సార్ పబ్లిక్ కార్లో
ఇతను ఎవరైతే అసోసియేట్ అంటే మనం ఫ్రెండ్ ఉన్నాడో, ఒక ఫ్రెండ్ ఉన్నాడు, is now in escape. So అతను డ్రాప్ చేసి వెళ్ళిపోయినాడు. సో ఆ డ్రాప్ చేసి వెళ్ళిపోయిన కొన్ని క్షణాల్లోనే మనం వాళ్ళకు తారసపడ్డాడు.
ఈయనకు సొంతంగా కార్స్ ఉన్నాయి సార్, ల్యాండ్స్ ఉన్నాయా?
ఈ కార్లు కొంటాడు, ఈయన పేరు మీద ఏది ఉండదు. సో ఎవరైతే ఆ టెంపరీగా పెట్టుకున్న అసోసియేటో ఫ్రెండో వాని పేరు మీద తీసుకుంటాడు.
సార్, ఇవన్నీ రూమ్లోనే స్టోర్ చేసుకున్నాం.
ఇవన్నీ మనకు అతను ఎక్కడైతే రిసైడింగ్ ఉంటున్నాడో అక్కడనే మనకు లభించినాయి.
రూమ్మేట్ పరారయ్యాడు సార్. రూమ్మేట్ లేడా ఇప్పుడు? ఎస్కేపా?
అబ్స్కాండింగ్లో ఉన్నాడు.
ఇప్పుడు ఆయన కరే ఆయనకి ఫ్రెండ్ అంటే ఈయన ఆయనతో కలిసి
అది మనకు ఎంక్వైరీలో తెలుస్తుంది. ఎవరు ఇంకా వివరాలు పూర్తి స్థాయిలో రాలేదు, ఫర్దర్ పోలీస్ కస్టడీలో తెలుస్తుంది. Thank you, thank you very much.
మన క్యాష్ రికవరీ అయిందా సార్?
మనకు ఇప్పుడు 60,000 క్యాష్ రికవరీ ఉంది. ఇదంతా 62,000 cash recovery. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.